అనసూయ సీతక్క గారికి ప్రత్యేక స్వాగతం. వారు కూడా స్టేజ్ మీద కూర్చోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అదేవిధంగా.
నమ్మకం ఉంచాలి, వాళ్ళు మనకు నమ్మకంగా విద్యను అందించాలి. మనం కూడా టీచర్ చెప్పేది వినేటప్పుడు నమ్మకంగా ఎస్ మా భవిష్యత్తు బాగా తీర్చిదిద్దగలుగుతుంది మా మేడం, మా టీచర్ అనేటువంటి కాన్ఫిడెన్స్ కూడా స్టూడెంట్స్కి ఉండాలి. ఆ రకంగా మీరు దయచేసి అందరూ కూడా బాగా చదువుకోండి. రాను రాను గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలలో కూడా కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతుంది. దాన్ని తట్టుకోవాలంటే మనలాంటి అటవీ ప్రాంతాలు, మారుమూల ప్రాంతాల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు, విద్యార్థినులు అధికంగా కష్టపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ గవర్నమెంట్ ఈ ప్రాంత బిడ్డ, నల్లమల్ల బిడ్డ మరి రేవంత్ రెడ్డి గారు విద్య మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టిండు. విద్యాలయాలకు సంబంధించినటువంటి అన్ని నీడ్స్ కూడా తీర్చడం కోసం అమ్మ ఆదర్శ పాఠశాలల ఫండ్స్ కూడా ఇచ్చిండ్రు. యూనిఫామ్స్ కూడా ముప్పై లక్షల మందికి ఇప్పటికే ఫస్ట్ పేరు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా కుట్టిస్తా ఉన్నాం. అది కూడా మహిళలకే మహిళలకే ఆ యొక్క ఉపాధి ఉండాలని మన యొక్క స్టిచింగ్ కూడా వర్క్ కూడా మన గ్రామీణ మహిళా సంఘాలకే ఇవ్వడం జరుగుతుంది. రేపటి నుంచి క్యాంటీన్లు కూడా పెడుతున్నాం మహిళలకు ఉపాధి కల్పించడం కోసం. అదే విధంగా ఉద్యోగులకు కూడా మాక్సిమం ఫస్ట్ నుంచి ఫిఫ్త్ లోపు జీతాలు కూడా వస్తున్నాయి, సాలరీస్ కూడా వస్తున్నాయి. సాలరీస్ రావట్లేదని వాళ్ళు మానసిక వేదన అయ్యి ఆ ఎఫెక్ట్ విద్యార్థుల మీద పడొద్దు, పని ప్రదేశాలలో ఉండొద్దు, గవర్నమెంట్ ఆఫీసులలో పడొద్దు అని ఎంతో కష్టంగా ఉన్న రాష్ట్ర బడ్జెట్ మరి ఉద్యోగుల యొక్క అవసరాలు తీర్చాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఉపాధ్యాయుల సమస్యలు కూడా తొందరలోనే పరిష్కారం అయితే పరిష్కార దిశగా కూడా మరి సీఎం సీఎం గారు టైం ఇచ్చిండ్రు. ఉద్యోగ సంఘాలతోటి కూడా చర్చించడం జరిగింది. ప్రమోషన్స్ కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, వాటి గురించి కూడా మీకు జరుగుతూనే ఉంది ఈ పది సంవత్సరాల తర్వాత. కాబట్టి విద్యార్థులందరికీ కూడా wish you all the best.